ఇంకా వీడియో స్టార్టింగ్లోకి వెళ్ళిపోదాం. వీడియో స్టార్టింగ్లోనే షికమారు వస్తాడు. షికమారు చూసిన సాకురా ఏమో నరుటో తిరిగి వచ్చాడని అంటది. షికమారు షాక్ అవుతాడు. ఆ షికమారును నరుటో మాట్లాడుకుంటారు, బాగా మారిపోయాడు నరుటో అనేసి అంటే సాకురా మాత్రం ఎక్కడ మారారే మారలేదు అంటది. అప్పుడు నువ్వేనా నా ఒపోనెంట్ అంటేనేమో నేను మా నేను కాదు, నేను పేపర్స్ కోసం వచ్చాను అంటది. అప్పుడు ఇక్కడ బయట ఉన్నారనేసి ఒక్కగే చెప్తుంది. బయటికి వెళ్ళి చూస్తాడు. బయటికి వెళ్ళి చూస్తే కకాషి కనిపిస్తాడు. నరుటో చాలా సంతోషిస్తాడు. కకాషి దగ్గరికి వెళ్ళి నేను మీకోసం ఒక గిఫ్ట్ తీసుకొచ్చాను అని అంటారు. గిఫ్ట్ తీసుకొచ్చి చూపిస్తే కకాషి చాలా సంతోషిస్తాడు. తీసుకొని చదువుతాడు ఆ బుక్ ని. తర్వాత సాకురా దగ్గరికి వెళ్ళి ఇక నేను మీతోనే ఫైట్ చేయబోతున్నాను, మీ ఇద్దరితోనే అలాగ అంటారు. అప్పుడు మీరే నా ఒపోనెంట్ అనేసి నరుటో తెలుసుకుంటాడు. తర్వాత కకాషి మీరు అలసిపోయారు అనేసి వెళ్ళి రెస్ట్ తీసుకోమంటారు. తర్వాత నరుటో సాకురా ఇద్దరు మనమే ఒపోనెంట్స్ అనేసి మాట్లాడుతుండగా మనకు ప్లాన్ వేయాలని అనుకుంటారు. తర్వాత షికమారుతో జూనియర్ ఎగ్జామ్స్ గురించి మాట్లాడతారు. మేమందరం అయిపోయాము, సాకురా కూడా చెప్తుంది నేను కూడా జూనియర్ అయిపోయాను అనేసి చెప్తుంది. తర్వాత షికమారు మిగిలిన వాళ్ళు అందరూ మాట్లాడుకుంటుండగా గారా ఏమో గారా ఏటయ్యారంటే గారా ఒకగా అయ్యారనేసి షికమారు చెప్తాడు. గారా హొకగే అయిపోయారనేసి నరుటో సంతోషిస్తాడు. తర్వాత నరుటో కూడాను నేను కూడా హొకగే అవుతాననేసి చెప్తాడు. హొకగే అవుతాననేసి చెప్పి అప్పుడు సీన్ కట్ అయ్యి కకాషి దగ్గరికి వెళ్తుంది. కకాషి మాట్లాడు జిరాయితో మాట్లాడుతూ ఉంటాడు. తర్వాత అక్కడ సీన్ కట్ అవుతుంది. గార ఉన్న చోటుకి వెళ్తుంది. అక్కడ మీటింగ్ అవుతూ ఉంటది. దేని గురించి మీటింగ్ అంటే అకాట్స్కి గురించి మీటింగ్ అవుతూ ఉంటది. ఇక్కడ జిరాయను కకాషి కూడా దాని గురించి మాట్లాడుతుంటారు, అకాట్స్కి గురించి. అకాట్స్కిలో ఒక చాలా మంది ఉన్నారు, వాళ్ళందరూ టైల్ బీస్ట్ ని కలెక్ట్ చేస్తున్నారు అనేసి అంటారు. చాలా మందిలో ఒకడు ఏంటంటే హిటాచి ఉచిహా లీఫ్ విలేజ్ వాడు, ఇంకొకడు తర్వాత కిషుమే, తర్వాత ఒరచిమారు ఆ సెన్సై, తర్వాత జిరాయును కకాషి మాట్లాడుతుంటారు. అంటే వీళ్ళు నైన్ టైల్స్ ను కూడా కలెక్ట్ చేస్తున్నారు అనేసి చెప్తూ ఉంటాడు జిరాయ. నైన్ టైల్స్ ను కూడా కలెక్ట్ చేస్తున్నారు అనేసి అనగానే కకాషి కొంచెం షాక్ అవుతాడు. అక్కడ మళ్ళీ సీన్ కట్ అవుతుంది. గారా దగ్గరికి వెళ్తది. గారా దగ్గర యూరా ఏమో నాకు ఇది అంతా జిరాయా చెప్పాడు అనేసి అంటారు. దీని గురించి నేను బ్లాక్ ఆప్స్ అందరినీ గట్టిగా స్ట్రిక్ట్ గా పెట్టాను, వాళ్ళు అక్కడికి వాళ్ళు వస్తే మాత్రం పట్టించుకోమనేసి. ఆ తర్వాత యూరా వేరే వాళ్ళతో మాట్లాడుతుండగా యూరాకి చిన్నదేదో అవుతూ ఉంటది. ఆ తనకి ఏదో అనిపిస్తుంది. అప్పుడు ఏదో సీల్ బల్లే బద్దలైనట్టు కనిపిస్తుంది. ఆ తర్వాత కొంచెం వీక్ అవుతాడు. వీక్ అయ్యి ఒక చోట పడిపోతుండగా తన ఫ్రెండ్ ఏమో కనిపి అంటాడు. తర్వాత వెళ్ళిపోమంటాడు. తర్వాత ఏమో తనకు ఒకటి కనిపిస్తూ ఉంటది. ఎవరో ఇద్దరు నడుచుకుంటూ వస్తుండగా వాళ్ళు ఎవరో కాదు అకాట్స్కి వాళ్ళు ఇద్దరును.
వాళ్ళిద్దరును నడుచుకుంటూ వస్తుండగా మాట్లాడుకుంటారు. వన్ టైల్ బీస్ట్ ని పట్టుకోవడానికి నీ బలం సరిపోద్ది అంటే నా బలం సరిపోద్ది, నేను అందుకే ఎక్స్ట్రా కూడా తీసుకొస్తున్నాను అంటారు. తర్వాత మళ్ళీ సీన్ కట్ అవుతుంది. సీన్ కట్ అవుతే కకాషి ఇంకా రాలేదనేసి నరుటో కోపంగా ఉంటాడు. తర్వాత కకాషి సడన్ గా వస్తాడు. సడన్ గా వచ్చిన తర్వాత కకాషితో కాసేపు మాట్లాడుతుంటాడు. తర్వాత ఏమో కకాషిను వీళ్ళు మళ్ళీ ఫస్ట్ ఒకసారి కలుసుకున్న చోటుకు వస్తారు. ఆ చోటుకు వచ్చి పాత మెమరీస్ ని గుర్తు తెచ్చుకుంటుంటారు. పాత మెమరీస్ లో మన సాస్కే కూడా ఉంటాడు. ఆ దాని గురించి గుర్తు తెచ్చుకుంటుంటారు. తర్వాత నరుటో, కకాషి, సాకురా వీళ్ళందరూ గుర్తు తెచ్చుకుంటారు. సాకురా సాస్కేతో లాస్ట్ అండ్ ఫైనల్ టైం మాట్లాడిన విషయము, వెళ్ళిపోవద్దని చెప్పిన విషయము ఇదంతా గుర్తు తెచ్చుకుంటది. నరుటో సాస్కేతో లాస్ట్ టైం ఫైట్ చేసి ఇంకా మాట్లాడిన విషయం గుర్తు తెచ్చుకుంటది. ఇవన్నీ చూసిన కకాషి ఏమో వాళ్ళిద్దరు బాధపడుతున్నారని అనవసరం గుర్తు చేశానని అనుకుంటాడు. తర్వాత మళ్ళీ ఆ బెల్స్ ని చూపిస్తారు. ఆ బెల్స్ ని మళ్ళీ తీసుకోవాలి, ఏదైనా సరే చావైనా సరే ఏదైనా సరే చంపేసిన ఆ బెల్స్ ని తీసుకోవాలి అనేసి అనుకుంటారు. తర్వాత ఏమో వీళ్ళిద్దరూ రెడీ అవుతూ ఉంటారు. కకాషి కూడా తన బుక్ను మూసి ఆ దగ్గర తీసుకుంటాడు. తర్వాత నరుటో ఇంకా సాకురా ఇంకా కకాషి వీళ్ళందరూ రెడీగా ఉంటారు. కకాషి తన షారింగన్ కూడా యాక్టివేట్ చేస్తాడు. బెల్స్ తీసుకోవడానికి రెడీగా ఉంటారు. సీన్ కట్ అవుతుంది. తర్వాత ఇక్కడ శాండ్ విలేజ్ కి వస్తారు. శాండ్ విలేజ్ లో ఒక వ్యక్తి అక్కడ ఎవరో ఇద్దరు నడుచుకుంటూ వస్తున్నట్టు చూస్తాడు. వాళ్ళు అకాచి వాళ్ళు వస్తున్నారు అనేసి యూరాతో చెప్తాడు. సరే యూరా ఏమో నిన్ను చూసుకుంటాననేసి అంటాడు. తర్వాత అక్కడికి అకాట్సుకి వాళ్ళ దగ్గరికి వచ్చేస్తూ ఉంటాడు. అకాట్సుకి వాళ్ళు యూరాని కలుసుకుంటారు. యూరాని కలుసుకుంటే యూరా ఏమో అక్కడ అందరూ శాండ్ విలేజ్ అక్కడ ప్రజలందరినీ చంపేస్తారు. మళ్ళీ సీన్ కట్ అవుతుంది. జీరాయన్ను మిగిలిన వాళ్ళందరూ ట్రైనింగ్ చూస్తూ ఉంటారు. సాకురా నరుటో మాత్రం ఒక టీం, కకాషి ఒక టీం. ఇక ఫైట్ ఉంటుంది. ఇక్కడ నరుటో స్టార్ట్ చేసేస్తారు ఫైట్ని. ఫైట్ స్టార్ట్ చేసేస్తే కకాషి తప్పించేసుకుంటాడు ఈజీగానే. తర్వాత నరుటో షాడో క్లోన్స్ ఫైట్ చేస్తాడు. కానీ కకాషికి ఈజీగా దొరికిపోతాడు నరుటో. కానీ వెనకతల నుంచి కొనంతో కకాషిని అడ్డుకుంటారు. కానీ కకాషి గతం గుర్తు తెచ్చుకుంటాడు, నరుటో దొరికిపోయింది ఆ విషయం. తర్వాత నరుటోని స్టార్ట్ చేయకముందు ఎందుకు ఫైట్ చేయడం స్టార్ట్ చేసావనేసి స్టార్ట్ అంటారు. వెంటనే మాయమైపోతారు కకాషి. తర్వాత సీన్ కట్ అవుతుంది. యూరా ఏమో సాసోరి లార్డ్ అనేసి పిలుస్తారు. అక్కడ దగ్గర దగ్గర యూరా కకాషి వాళ్ళు ఇద్దరు వస్తారు శాండ్ విలేజ్కి దగ్గరగా వెళ్తూ. అప్పుడు దగ్గర ఏమో తన పవర్ యూజ్ చేసి బబుల్ గమ్ ఈగలు అనేసి ఒకటి సృష్టిస్తాడు. దాని మీద నేను చూసుకుంటాను అనేసి సాసోరికి చెప్తాడు. ఇక్కడ మళ్ళీ సీన్ కట్ అవుతుంది. సాకురా ఏమో పైన చెక్ చేస్తూ ఉంటుంది. అప్పుడు కింద నేల మీదకి గట్టిగా కొడితేనేమో అప్పుడు కకాషికి బయటకు వస్తాడు. అక్కడ మళ్ళీ సీన్ కట్ అవుతుంది. ఇక్కడ ముగ్గురు నిన్ను దరిదరేమో ఫోటో తీస్తారు ఆ ముగ్గురు ఉన్నారు అనేసి. ఆ తన దగ్గర ఉన్న బబుల్ గమ్ స్పైడర్స్ తోని యూజ్ చేస్తాడు. తర్వాత మళ్ళీ సీన్ కట్ అవుతుంది, కకాషి వరకు వస్తుంది. కకాషి తన శారింగన్ యూజ్ చేసి నరుటో సాకురా ఎక్కడ ఉన్నాడో చూస్తాడు. నరుటో పాస్ట్లో దొరికిపోయిన విషయం కూడా గుర్తు తెచ్చుకుంటాడు. తర్వాత నరుటో ఫైట్కి వస్తాడు. కకాషి ఇద్దరు తప్పించేసుకుంటారు. ఇద్దరు తప్పించేసుకుంటే సాకురా ఏమో అటాక్ చేయడానికి ట్రై చేస్తుంది, కానీ అక్కడ చెట్లన్నింటిని కూల్ చేస్తుంది, కానీ కొట్టలేకపోతుంది. తర్వాత నరుటో షాడో క్లోన్ చూసేస్తాడు. కానీ కకాషి ఏమో తన కాపీ నింజెస్తో నరుటోని ఈ కిందన పడేస్తాడు. తర్వాత Naruto thousand years of death అనేసి యూజ్ చేస్తాడు. కకాషి షాక్ అయ్యి తప్పించేసుకుంటాడు, ఈజీగానే తప్పించేసుకుంటాడు. తర్వాత పాస్ట్ని గుర్తు తెచ్చుకుంటాడు Naruto ten thousand years of డెత్ని use చేసినట్టు. తర్వాత నరుటో మల్టీ షాడో క్లోన్ యూస్ యూజ్ చేస్తాడు. కకాషి ఫైట్ చేస్తూ ఉంటాడు. ఇక్కడ మళ్ళీ సీన్ కట్ అవుతుంది, శాండ్ విలేజ్కి వస్తుంది. అక్కడ స్పైడర్స్ కిందకి విసిరేస్తూ ఉంటాడు దాదుడి. అక్కడ ఇవన్నీ ఆ ముగ్గురు మీదకి వెళ్తుంది, మొహం మీదకి. వెంటనే అవి బ్లాస్ట్ అవుతాయి. బ్లాస్ట్ అయిన వెంటనే తర్వాత మళ్ళీ సీన్ కట్ అవుతుంది. నరుటోను సాకురా దగ్గరికి వస్తుంది. ఇక్కడ గెంజుట్సులో సాసుకే కనిపిస్తాడు, కానీ సాకురా ఏమో ఇది గెంజుట్సు అనుకొని రిలీజ్ కొడుతుంది. అప్పుడు ఆ గెంజుట్సు పోతుంది. తర్వాత నరుటో ఏమో రసింగాన్ని యూజ్ చేస్తాడు కకాషి మీద, కానీ కకాషి తప్పించేసుకుంటాడు. రూల్ నెంబర్ టూ అనేసి కకాషి గెంజుట్సు అని చెప్తాడు. పాస్ట్ని గుర్తు తెచ్చుకుంటారు సో సాకురా దొరికిపోయిన విషయం. తర్వాత నరుటో ఇక్కడ అక్కడ బెల్స్ ఉన్నాయనేసి వెళ్ళి దొరికిపోతాడు, కానీ అది షాడో క్లోను. తర్వాత వెనకాతల నుంచి నరుటో కొడతాడు కకాషిని, అది సబ్స్టిట్యూషన్ అవుతాడు. మళ్ళీ సీన్ కట్ అవుతుంది. తర్వాత దాదరి కిందకి దూకుతాడు, గారా ఏమో చూసేస్తాడు. ఇది ఈరోజు ఎపిసోడ్. రేపు మళ్ళీ ఎపిసోడ్తో వస్తాను. ఓకే, సబ్స్క్రైబ్ చేయండి. ఇక బాయ్.